Hello aliens, welcome to my channel Dream Boy Vlogs, మంచి కిక్ ఇచ్చే ఛానల్. హే ఏలియన్స్, మనమైతే ఈరోజు జాగ్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. సో jog waterfalls వచ్చేసి బెంగళూరు నుంచి ఫోర్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంది. సో అక్కడికి వెళ్ళడానికి వచ్చేసి మనకు బెంగళూరు నుంచి శివమొగ్గకి అయితే ట్రైన్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో అక్కడ నుంచి మనమైతే jog waterfalls ఈజీగా అయితే వెళ్ళొచ్చు. మనమైతే ఈరోజు అయితే కార్లో వచ్చేసినాము. సో ఇక్కడ విశాలమైన పార్కింగ్ స్థలం అయితే ఉంది. అక్కడైతే కార్ అయితే పార్కింగ్ చేసినాము. అక్కడ నుంచి మనమైతే jog water falls main entrance దగ్గరికి అయితే ఇప్పుడైతే మనం చేరుకోబోతున్నాము. సో ఇక్కడ చూసినట్టయితే గెస్ట్ హౌస్లు కూడా ఉన్నాయి. ఇక్కడైతే మనం బుకింగ్ అనేది చేసుకోవచ్చు ముందుగానే. సో బుకింగ్ చేసుకునే వాళ్ళు వచ్చేసి స్ట్రైట్గా వచ్చేసి ఇక్కడ లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది వాళ్ళకు, కార్ కానీ ఎనీ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్ ఇక్కడ వాళ్ళు పెట్టేసుకొని కారు పెట్టేసుకొని వాళ్ళు వచ్చేసి వ్యూని అయితే ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే విశాలమైన పెద్ద పెద్ద కొండలు అయితే మనం గమనించవచ్చు. ఇక్కడ వచ్చేసి ప్రకృతి అందాలు అయితే చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఇది వచ్చేసి గెస్ట్ హౌస్, చూడండి ఎంత అందంగా అయితే ఉందో. సో ఇక్కడ నుంచి అయితే మనం waterfalls వెళ్ళే మధ్యలో వచ్చేసి పోలీస్ ఎస్కార్ట్ కూడా ఉంది. ఏమన్నా గొడవలు జరగకోకుండా, ఎటువంటి విఘాతాలు కలగకోకుండా పోలీసు వాళ్ళు కూడా మనకు ఇక్కడైతే చెకింగ్ అంతా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడికైతే వెళ్ళనియరు. సో మనము అక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మధ్యలో వచ్చేసి మనకు అంజన్న అయితే మధ్యలో అయితే కనపడినాడు. ఇక్కడ చూసారా మొత్తం అందరూ ఎట్లా పోతున్నారు, ముసలోళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద కొండలు అయితే ఉన్నాయో. సో అది వచ్చేసి కనెక్టివిటీ అనమాట. ఆ రెండు కొండల మధ్యలో వచ్చేసి రోడ్డు కనెక్టివిటీ. ఇక్కడ చూడండి ఎంత పెద్ద కొండలో. ఏదో మన అంజన్న మనం అయితే ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఈయన పేరు బాలాజీ అని నామకరణం అయితే మనం చేసినాము. చూడండి ఎట్లా చూస్తున్నాడో, సేమ్ మా బాలాజీ ఎట్లా అయితే చూస్తాడో, ఏ విధంగా చూస్తాడో ఆ విధంగా అయితే చూస్తున్నాడు. సో ఇక్కడ నుంచి మనమైతే ఇప్పుడైతే మెయిన్ waterfall వ్యూకి అయితే వెళ్తాము. సో ఇక్కడ నుంచి కొన్ని స్టెప్స్ అయితే ఉన్నాయి. టూ త్రీ వ్యూస్కి అయితే చూడడానికి అయితే మనం వెళ్ళొచ్చు. లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు, రైట్ సైడ్ కూడా వెళ్ళొచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ చెప్పుకోవాలంటే jog waterfalls గురించి ఏదైనా చెప్పుకోవాలంటే ఇది వచ్చేసి భారతదేశంలోనే అతిపెద్ద వాటర్ ఫాల్స్లో ఒకటి అనమాట. ఇది వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలో శివమొగ్గ జిల్లాలో అయితే ఉంది. ఇది వచ్చేసి శరావతి నది పైన అయితే ఏర్పడిన జలపాతంగా చెప్పుకుంటారు. ఇది వచ్చేసి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది అడుగుల ఎత్తులో అత్యంత ఎత్తైన జలపాతాల్లో ఒకటి. ఆరు నెలల పాటు నదులు, చెరువుల ద్వారా వర్షపు నీరు చేరినప్పుడు జలపాతం యొక్క ప్రాముఖ్యం మరింత పెరుగు పెరుగుతుంది. మేఘాలపై నుంచి పడుతున్న నీటి దారలు ఈ జలపాతంని మరింత అందంగా చూపిస్తాయి. అడవిలోంచి చూస్తూ పెద్ద పెద్ద రాళ్లపై నుంచి పడే గెర్రున కిందికి రావడం చూస్తుంటే ప్రతి ఒక్కరూ ఆకర్షితులవుతారు ఆకర్షితులవుతారు. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే మనమైతే జలపాతం దగ్గరికి వెళ్ళి వాటర్ని అయితే మనము టచ్ చేయలేము, కానీ దీన్ని వచ్చేసి వ్యూ మాత్రమే చూడగలుగుతాము. ఇక్కడ చూసారా బొరుగులు మిక్చర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి వెళ్ళినట్టయితే మనం ఇక్కడ చూసినట్లయితే మొత్తం చూడండి, ఇది వచ్చేసి టాప్ వ్యూ అన్నమాట. ఇక్కడ నుంచి అయితే చూడొచ్చు, మొత్తం ఇంత దూరం నుంచి అయితే మనం చూడగలుగుతాము. ఇక్కడ చూడండి ఆ రాళ్ళ పైన పడుతుంటే ఆ వాటర్ అయితే ఎంత క్లియర్ క్లిస్టర్గా కనబడుతున్నాయో మీరు ఎంత బాగా గమనించవచ్చు. మొత్తం ఎంత ఎంత బాగా పడుతున్నాయి అనేసి. ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మీటర్ల ఎత్తు అంటే మామూలుగా ఉండదన్నమాట. ఇక్కడ చూడండి, వాటర్ వచ్చేసి క్రాస్గా పడే వ్యూ అయితే ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఒక వ్యూ. ఇంకొక వ్యూ అయితే వెళ్ళొచ్చు, కానీ అక్కడికి వెళ్ళడానికి మనకైతే ఇప్పుడు సమయం లేదు కాబట్టి మనము ఈ రెండు వ్యూలలో మాత్రమే చూడగలుగుతున్నాము. చూడ్డానికి ఎంత కనుల కనుల విందుగా ఉంది అంటే అంత కనుల విందుగా ఉంది. ఇక్కడ చూడండి, ఎంత పెద్ద ఎత్తైన కొండలో మీరు బాగా గమనించవచ్చు. ఇంత మంచి లొకేషన్ అయితే మనమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము, ఫుల్ చిల్ అవుతున్నాము. ఈ ప్రకృతిని మనమైతే ఆ ఫుల్గా ఆస్వాదిస్తున్నాము. మొత్తం అందరం అయితే ఆహ్లాదకరంగా ఫుల్ ఎంజాయ్ మూడ్లో ఉన్నాము. ఇక్కడ చూడండి, ఈ కొండలను చూసిన వాళ్ళకి ఎవరికైనా ఇంటికి పోబుద్ది అవుతుందా ఎవరికైనా? సో మనకైతే ఇప్పట్లో అయితే ఇక్కడ నుంచి వెళ్ళాలని లేదు, కానీ సమయం అయితే ఆసన్నం అవుతుంది కాబట్టి మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి నెక్స్ట్ పాయింట్కి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో అందుకోసం అయితే మనమైతే సంసిద్ధమవుతున్నాము. మీరు ఎప్పుడైనా మురుదేశ్వర్ ట్రిప్ కానీ ఉడిపి ట్రిప్ కానీ వేస్తున్నట్లయితే అక్కడ నుంచి చాలా దగ్గర. సో ఈ ప్లాన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన ప్లేస్లలో అయితే ఈ waterfalls అయితే ఉంటుంది. సో ఈ వాటర్ని అయితే మనం కిందికి వెళ్ళి ఎంజాయ్ చేయలేము, కానీ పైనుంచి అయితే చూస్తూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, ఇంత అందమైన waterfalls మీరు ఎప్పుడైనా జీవితంలో చూడాలనుకో చూడగలిగింటారా? ఈ ఎత్తైన పర్వతాలను చూస్తుంటే నాకైతే మగధీరలో మిత్రవింద పడిపోతుంది కదా, ఆ సీన్ అయితే గుర్తొస్తుంది. ఆరావతి పర్వతాలను చూపిస్తారు కదా, మన నాకైతే ఆ పర్వతాల సీన్ అయితే గుర్తొస్తుంది. ఇంత అందమైన పర్వతాలను చూస్తూ చూస్తూ సూర్యాస్తమయం అయితే అయింది. Please like, share and subscribe for more and more videos my dear aliens. ఇక్కడ మరో అద్భుతమైన అదృశ్యం అయితే మనం చూడొచ్చు. ఇటు సైడ్ అయితే సూర్యుడు అస్తమిస్తున్నాడు, మరో పక్క చందమామ అయితే ఉదయిస్తున్నాడు. ఈ అంత అందమైన అద్భుత దృశ్యాన్ని అయితే మేమైతే పూర్తిగా ఆస్వాదిస్తున్నాము. ఇంత అందమైన దృశ్యాన్ని చూస్తూ మనమైతే జిజ్జినక జనారే జిజ్జినక జనారే అనేది ఒక స్టెప్ అయితే వేసుకున్నాము. సో తర్వాత వచ్చేసి సూర్యాస్తమాన్ని ఎంజాయ్ చేస్తూ అలా ప్రయాణాన్ని కొనసాగించాము. తెలుసు కదా ఏలియన్స్, ఫైనల్గా మనమైతే లైక్, సబ్స్క్రైబ్, షేర్ అయితే చేయాలన్నమాట.